నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మిషాల్ని కొడాలి నానికి సపోర్ట్గా ఎక్స్ మినిస్టర్ కటర్ ఈశ్వర్ కుమార్ నేను వచ్చాను నేను మాట్లాడుతున్నాను అని ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు అసలు ఎందుకు ఇప్పుడు కొడాలి నానికి ఆయన సపోర్ట్గా ఎందుకు నిలబడుతున్నాడు దీని మీద పూర్తిగా విశ్వసించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జనరల్ కట్టా శ్రీనివాస్ గారు ఉన్నారు అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ నమస్కారం కొడాలి నానికి సపోర్టుగా కట్టర్ ఈశ్వర్ కుమార్ ఎందుకు సపోర్ట్గా ఉంటున్నాడు అసలు ఆయన ఎన్నో తప్పులు చేసుకుంటూ వచ్చిండు సార్ ఇప్పుడు ఆయా తప్పులు పక్కన పెట్టేసి సరిదిద్దడం అంటే ఏంది అసలు ఎందుకు ఆయన సపోర్ట్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు అసలు ఈ కటారి ఈశ్వర్ కుమార్ గారు ఈ మూడు నాలుగు రోజుల్లో ఎక్కడున్నా తెలియదు సంఘటన జరిగి మూడు రోజులు అయిపోతుంది ఇప్పటికిప్పుడు ఈ బీసీ కార్డును పెట్టుకొచ్చి ప్రెస్ ముందు పెట్టారు ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు నా బీసీనే ఆవిడ కులం కాదు అంటున్నాడు పక్కన ఇప్పుడు కొడాలనికే నేను సపోర్ట్గా ఉన్నాను అంటున్నాడు కొడాలాని సపోర్ట్ ఇప్పుడు ఇతని ఉందో కూడా అక్కడ అర్థం కాని పరిస్థితి సంఘటన జరిగింది హారిక ఆవిడ మీద ఆవిడ జరిగిన సంఘటనని మరి కొడాలాని ఇద్దరిని కలిపి ఎందుకు మరి మా కలిపి మాట్లాడుతున్నాడు అనేది అంటే ఆ నియోజకవర్గంలో ఇజ్జత్తు పోతుంది కాబట్టి కొడాలానికి సరే ఇప్పుడు కటారి ఈశ్వర్ కుమార్ గారు మాట్లాడిన దాని గురించి పాయింట్ టు పాయింట్ వెళ్దాము ఆయన ఏం మాట్లాడాడు మీడియా ముందు వచ్చి ఒకటి భువనేశ్వర్ గారు జరిగిన సంఘటనప్పుడు చాలా పెద్ద చేశారు మరి ఇప్పుడు ఈ విషయం అది బీసీ కాబట్టే కదా ఇలా పట్టించుకోవట్లేదు అన్నట్టుగా ఒక మాట రెండోది భువనేశ్వర్ గారి విషయంలో ఎవరో మాట్లాడారు అంటాడు ఎవరో మాట్లాడలేదు వైసీపీ లీడర్సే మాట్లాడారు ఎక్కడో మాట్లాడారు అంటాడు ఎక్కడో మాట్లాడలేదు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు ఆ విషయం పక్కకు పెట్టేసి ఎవరో మాట్లాడారు ఎక్కడో మాట్లాడారని ఓ పక్కదారి పెట్టిస్తున్నాడు సో ఈయన అతి తెలివితేటలు ఉపయోగిస్తున్నాడు ఇక్కడ పైగా ఇంకో మాట ఏమంటున్నాడు భువనేశ్వరరావు గారు నా మా సోదరి లాంటిది అన్నాడు మరి మీ స్వాదరి లాంటిది అనుకున్నప్పుడు ఆ రోజున అలాంటి అవమానం అసెంబ్లీ సాక్షిగా జరిగిన రోజున నువ్వు ఆ రోజు ప్రెస్ ముందుకు వచ్చి భువనేశ్వరి గారు నా సోదరి లాంటి ఆవిడ ఆవిడ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు కుమార్తె పైగా ఆవిడ రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి అసెంబ్లీకి భువనేశ్వరి గారికి ఏమాత్రం సంబంధం లేదు అసెంబ్లీలో చర్చించడానికి కొన్ని రూల్స్ ఉంటాయి అసెంబ్లీకి బయట ఉండే వ్యక్తుల గురించి ఇక్కడ మాట్లాడకూడదు ఆ విషయం కూడా నీకు కటారి ఈశ్వర్ కుమార్ గారు ఎక్స్ మినిస్టర్గా చేశారు కదా అది కూడా మీకు తెలీదా అలాంటి వ్యక్తిని అసెంబ్లీ సాక్షిగా ఆ విధంగా అంతమంది కౌరవ సభలో ఒక ద్రౌపదిని అవమానించినట్టు మరి అక్కడ సభలో లేని ఆవిడ గురించి ఆ విధంగా దారుణమైన పదజాలాన్ని వాడినప్పుడు నువ్వు ఎక్కడున్నావు కటారి ఈశ్వర్ కుమార్ ఇది ముందు ప్రజలకు సమాధానం అది చెప్పి మిగతా విషయాన్ని అడగాలి మా బీసీ లేకపోతే బీసీలో లేకపోతే ఎస్సీలో ఓసీలో అని కాదు రాజ్యాంగం ఎవరికి ఇలాంటి హక్కులు ఇవ్వలే ఏది నేను దాడి చేస్తాను రఫారఫాను అడుగుతాను లేకపోతే ఇంకోటి ఏదో చేస్తాను ఇలాంటి వాటికి ఎవరికి ఏ కులానికి హక్కు ఉండదండి ఎందుకంటే ఇప్పుడు బీసీ నేను బీసీనోనా ఎస్సీనో లేకపోతే ఓసీనో అలాంటి మాటలు వేరే వాటికి అంటే ఏదైనా ఒక ఉద్యోగ విషయాల్లోనో సామాజిక న్యాయం విషయంలోనూ వేరే విషయాల్లో దానికి ప్రశ్నించడానికి హక్కు ఉంటుంది కానీ ఈ విధమైన దాడులకు తెగబట్టడానికో అలాంటి వాటికి ఎవరు ఎవరు ఈవిడ అలాగే చేసింది తెగబడింది అది మన వీడియోలు ఫుటేజ్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది హారిక ఆవిడ ఏదైనా మీటింగ్ వచ్చింది అక్కడ కే కన్వెన్షన్లో అక్కడ మీటింగ్ ఉంది వాళ్ళ మీటింగ్ ఆవిడ చక్కా పోకుండా ఆవిడ ఏం చేసింది కొడాలి నాని అనే వ్యక్తి గుడివాడ రావటాన్ని అడ్డుకునే ఒక కార్యక్రమంగా తెలుగుదేశం కార్యకర్తలు తీసుకున్న సందర్భంలో అక్కడికి వచ్చింది ఈవిడ దగ్గరికి వాళ్ళు ఏం పోలే తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు ఏం పోలేదు ఆవిడ ఆవిడ దావని ఆవిడ వెళ్ళిపోవచ్చు వెళ్ళకుండా ఏం చేసింది ఇక్కడికి వచ్చింది ఏదో ఒక రకంగా అక్కడ ఒక ఒక క్రియేట్ చేద్దామని చూసింది ఒక విధ్వంసకరమైన సంఘటనకి దారి తీయాలని చూసింది అక్కడ పని అవలేదు ఎందుకంటే ఈ వచ్చింది కొడాలని అడ్డుకోవడానికి కానీ వాళ్ళు ఈ హారిక అనే ఆవిడ విషయంలో అసలు ఆవిడ నెగ్లెక్ట్ చేశారు ఆవిడ నెగ్లెజబుల్ క్యాండిడేట్ అక్కడ వాళ్ళకి వాళ్ళ వర్క్ను అయితే ఆవిడ ఏం చేసిందంటే ఇంకా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ ఎలాంటి దుస్సంఘటన జరగకపోయేటప్పటికి ఇంకా ఆవిడకి మళ్ళీ యూటర్న్ చేసుకుని వచ్చిన సందర్భం కూడా అక్కడ అందరూ చెప్తున్నారు అక్కడ సాక్షులు చెప్తున్నారు పోలీసులు విషయం చెప్పేది కూడా అదే అవుతుంది ఆ రెండోసారి వచ్చినప్పుడు అక్కడ ఏం చేసిందంటే కావాలని రెచ్చగొట్టి ఏమంది ఏం పీక్కుంటారో పీక్కు అంటే ఎందుకంటే మీద పదజాలాలే వాడింది మరి భువనేశ్వర్ గారు ఇలాంటి మాటలు మాట్లాడే కుటుంబం లేదు మరి అట్లాంటప్పుడు అదే మరి ఆవిడతో ఈడు పోలికేంటి ఈవెన కావాలని రెచ్చగొట్టే తొడద చర్చుకుంటానో లేకపోతే మేస ఏదో అంట రకరకాలుగా ఒక రకమైన పైచ్యం అంటారు దాన్ని ఆ భావజాలం అలాంటిది ఆ పార్టీ వాళ్ళకి నూరు పూసి పంపిస్తుంది మీరు ఏం మాట్లాడాలి మరి ప్రెస్ ముందుకు వచ్చినప్పుడు పబ్లిక్ వచ్చినప్పుడు అనేది మొదటి నుంచి ఐదేళ్ళుగా చూస్తున్నదే అదే సాక్షాత్ కొడాలనే స్టార్ట్ చేశాడు ఇప్పుడు ఆ ఈ విషయానికి వస్తే నీ అమ్మ మొగడ అంట మొదలుపెట్టింది అతనే ఎవరిని దేవిన ఉమహేశ్వర మహేశ్వరరావు అని ముసలివాడ నువ్వు ఇంకా ఎందుకు బతుకున్నావు లేకపోతే ఇంకోటి ఇంకోటిని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం పప్పు అని అని చెప్పేసి లేకపోతే లోకేష్ బాబుని ఇలాగ ప్రతి విషయంలోనూ ఎక్కడితో ఆగలేదు ఎందుకంటే మన నోటుతో మాట్లాడటానికి వీలు లేని అన్నీ కూడా వీళ్ళు ప్రయోగించారు అలాంటి వాళ్ళ నుంచి ఇంకెంతకంటే కల్చరే ఉండదు ఇది ఈ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఇంకా వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవడానికి కాకపోతే ఏముంది ఇది వృధా ప్రయాస కటారి ఈశ్వర్ కుమార్ గారు మరి ఇప్పటికి కొడాలి నాని మీద కేసులు పెట్టని కొన్ని వచ్చాడా లేదా విభేదాలు అంటే కుల మతాలు విభేదాలు తీసుకొస్తున్నాడు ఇక్కడ కట్ట ఈశ్వర్ కుమార్ అసలు కుల మతాలు విభేదాలు ఎందుకు వస్తున్నాయి ఇంత ముందు జగన్మోహన్ రెడ్డి కూడా కమ్మ అని చెప్పి అరెస్ట్లు చేస్తున్నారా అని చెప్పి ఇంత ముందు చాలా సందర్భాల్లో చెప్పారు అసలు ఈ కులాల మధ్య ఎందుకు చిచ్చు పెట్టడానికి ఎందుకు వస్తుంది అసలు వాదనలు అంటే ఏం చెప్తారు సార్ వైసీపీ అసలు రాజకీయం ఎదిగిందే కులాల మీద కుంపట్లు పెట్టి కులాల మధ్యన కుంపట్లు పెట్టే ఆ రాజకీయ ఎజెండాని ఎలా ఉంటుంది అంటే ఎంతసేపు కమ్మ కులాన్ని కమ్మ కులంతో తిట్టించడం రెడ్డి కులాలకు సంబంధించిన ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తిట్టించడం అలాగే ఇంక ఏ కులాన్ని ఆ కులంతో తిట్టించడం అనేది ఒక ఒక రాజకీయ ఫార్ములాగా చేసేసుకున్నారు వాళ్ళు అలాగే కులాలకి కులాలకి మధ్యన కుంపట్లు పెట్టడం ఇది మొదటి నుంచి ఆ విధమైన ఒక దుష్ట రాజకీయ సంప్రదాయం తెరదీసింది వైసీపీ అవును సో అది కొనసాగుతోంది అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కొనసాగింది ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది ఈ విధంగానైనా ఒక అలజడి సమాజంలో సృష్టించాలి అదే వాళ్ళ ఎజెండా కట్టారి ఈశ్వర్ కుమార్ ఎందుకు కులాల మధ్య ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నాడు మరి ఇప్పుడు కొడాలి నానికి ఎందుకు సపోర్ట్ నిలుస్తున్నాడు అంటే ఏం చెప్తారు కొడాలి నాని సంబంధించి అక్కడ అడుగు పెట్టద్దు అడుగు పెట్టక వీల్లేదు అనేది ఒక కార్యక్రమం చేపట్టారు చేపట్టినప్పుడు ఎవరు తెలుగుదేశం కార్యకర్తలు అది ఎందుకు చేపట్టారంటే కొడాలి నాని ఆ నియోజకవర్గానికి వస్తున్నాడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తున్నాడు అనేది సమాచారం వచ్చింది వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఒక కటౌట్ పెట్టారు నువ్వు బూట్లు నాగుతా ఉన్నావు చంద్రబాబు నాయుడు ఓడిపోతే మరి ఆ పని ఇంతవరకు చేయలేదు ఇప్పుడు వచ్చి చేస్తావా అనే విధంగా వీళ్ళు అవుట్ పెట్టడం జరిగింది ఈ పోటా రెండు కట్అట్లు ఉంటాం ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఆ రోజు ఎన్కన్వెన్షన్లో ఆ మీటింగ్ ఈవిడ పొడాలనిగా రావాలి కొడాలి నానిగా రావాల్సిన సందర్భంలో ఆయన ముందుగానే ఇంకా అక్కడ జరిగే సంఘటన ఊహించుకున్నారో లేకపోతే మరి ఏ కారణం చేత డ్రాప్ అయ్యారో అతను రావటం లేదన్న విషయం తెలిసింది ఆ ప్లేస్లో పేరిన నాని వస్తున్నారనేది కూడా తెలిసింది ఈ విధంగా ఎవరు వచ్చినా కూడా అక్కడ మొత్తానికి కొడాలి అనేది అడ్డుకోవాలనే ఉద్దేశం మీద అక్కడ అనుకున్నారు ఇప్పుడు కొడాలి నానికి తన నియోజకవర్గంలో తనకే ప్రాధాన్యత లేకుండా తనకి అడుగు పెట్టడానికి వీలు లేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అంత తీవ్రమైన వ్యతిరేకత వీళ్ళంత వ్యతిరేకత ఉందంటున్నారు కదా ప్రజల్లోనూ తెలుగుదేశం పార్టీకి మరి ఇప్పుడు రివర్స్లో ఆలోచించుకుంటే నానికి ఆ నియోజకవర్గంలో తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి అది ఎస్టాబ్లిష్ అయిపోద్ది ఒక భయం ఉంది ఆ భయంతోనే వాళ్ళు లేదు నా వెనక ఎంతమంది ఉన్నారు ఈ సామాజిక వర్గాలు నా వెనక నిలబడుతున్నాయి అని ఒక లా చెప్పడం లాంటి ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఈ కొడ ఇప్పుడు ఎవరైతే కటారీశ్వర్ కుమార్ లాంటి వాడు ఒక కార్డు తీసుకొచ్చి అక్కడ ప్లే చేశారు అంతే అంతకంటే ఏం లేదు అంటే ఇక్కడ నాకు చాలా బలం ఉంది అండ్ వాపిని బలుపని చూపించాలనుకుంటున్నాడు ఇప్పుడు ప్రస్తుతానికైతే తగ్గట్టు లేసినట్టు వాపే ఉంది బలమైతే లేదు అందువల్ల ఇప్పుడు ఏదో రహంగా నేను ఇక్కడ నేను బలమైన నాయకుడిని ఇప్పటికీ స్టిల్ అని ఏదో చెప్పాలని ఒక బలమైన ఒక ప్రయత్నం అంతకు మించి అక్కడ ఏమి లేదు జరిగింది అదే థ్యాంక్ యూ నమస్కారం